ఖమ్మం, కొత్తగూడెం, భద్రాద్రి జిల్లాల సంయుక్త సమీక్షా సమావేశం జరిగింది. సమావేశంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఇన్ఛార్జి మంత్రి శ్రీహరి, రాష్ట్ర మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జిల్లాలోని ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. వర్షాకాలంలో వరద పరిస్థితులు, అప్రమత్తత, ప్రజలకు కల్పించాల్సిన సౌకర్యం, సహాయక చర్యలు, సంక్షేమ పథకాల అమలు తీరు తదితర అంశాలపై సమీక్షించారు. ఆర్ ఓ ఆర్ చట్టం కింద పంటలు సాగు చేసుకుంటున్న రైతుల వద్దకు పోలీసులు, ఫారెస్ట్ అధికారులు వెళ్లొద్దని మంత్రులు సూచించారు. పోడు భూములకు సంక్షేమ పథకాలు అమలు చేస్తామని తెలిపారు. సోలార్ పంపులు, డ్రిప్ ఇరిగేషన్ తదితర ప్రభుత్వ పథకాలను వర్తింపజేస్తామని వెల్లడించారు. ఇందిరమ్మ ఇండ్లు భారతదేశ చరిత్రలోనే సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ పథకమని వారు తెలిపారు. ప్రతి జిల్లాలో మహిళా సంఘాల ద్వారా చేప పిల్లల పెంపకం చేపడతామని, అధికారులు అందుకు ప్రణాళికలు సిద్ధం చేయాలని ఆదేశించారు.